anchor Anasuya రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రతో ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. క్యారెక్టర్లో జీవించేసి మంచి మార్కులు కొట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ పుష్ప టూ సినిమాలో దాక్షాయిని పాత్రతో మరోసారి ప్రేక్షకులను ఫిదా చేసింది. ఇలా ఓ పక్క సినిమాలు చేస్తూనే మరో పక్క సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది అనసూయ. తరచూ తన లేటెస్ట్ ఫోటోలు, వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ ఫ్యాన్స్కి దగ్గరగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆమె డ్రెస్సింగ్ స్టైల్తో విమర్శకులు కూడా గురవుతూ ఉంటారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అనసూయ తన డ్రెస్సింగ్ స్టైల్, ఇతర విషయాల గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. నేను బట్టలు విప్పి తిరిగినా, బికినీ వేసుకున్నా అది నా ఇష్టం. మీ ఊహలు మీ పెళ్ళాం గర్ల్ ఫ్రెండ్కి పరిమితం అవ్వాలి. మీరేమి గాలికి వదిలేసిన ఎద్దులు కాదు కదా, మనుషులే కదా. నేను ఎలా డ్రెస్ అవుతాను అనేది నా ఇష్టం అంటూ ఆమె డ్రెస్సింగ్ స్టైల్పై కామెంట్ చేసే వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అలాగే అనసూయ ఇంకా మాట్లాడుతూ, కొందరు నీ డ్రెస్ నీ ఇష్టం అంటే నా కామెంట్స్ నా ఇష్టం అంటారు. నా డ్రెస్ వల్ల మీకు ఏమి హాని కలగడం లేదు, కానీ మీ కామెంట్స్ వల్ల నాకు హాని జరుగుతుంది. నేను రెడీ అయ్యేది నా కోసం. నన్ను కామెంట్ చేసే హక్కు మీకు ఎక్కడిది? నిన్ను కర్మను నమ్ముతాను, అదే వాళ్ళకు కూడా తిరిగి వస్తుంది. నన్ను కామెంట్ చేసే ప్రతి ఒక్కరి లైఫ్ ఆడవాళ్ళు ఉంటారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.